తిన్నారా అన్న మరి అందరూ?
తిన్నాం, ఎక్కడ పొద్దు పోతలే అని కూర్చున్నాం. స్విమ్మింగ్ పూల్ కన్నా పోదామారా?
పొద్దుగాల చలి పెడుతుంది, అంతసేపు చల్ల ఉంటే నేను రానయ్యా.
మధ్యాహ్నం పోదాం 2ంటికి.
ఎంత ఎంత వేసుకుందాం మనిషికి?
50 రూపాయలు అంట గంటకి.
గంటకి 50 రూపాయలు.
100 100 తీసుకోపోదాం, గంట సేపు కొడదాం, మిగిలిన థమ్స్అప్ అవి.
ఏ ఏం చేస్తుర్రా?
Swimming pool.
అరే ఇలా బాడీ ఎట్టాలేదు, రారా రా పత్తారా 500 కూలి.
అయ్యా, మేము రాము.
మీ ఇష్టం. 500 అంటే పుణ్యానికి వచ్చినా అనుకుంటారా? ఏ 500 కూలి ఇస్తారా?
ఏను కూలి
గంట అయింది కాబట్టి 400 ఇస్తా.
అమ్మోగే చెప్పలేరా ఎలా చక్క ఇయ్యడానికి? ఇప్పుడు మళ్ళా చూడు. అమ్మోగే చెప్పలేరా ఎలా చక్క ఇయ్యడానికి? ఇప్పుడు మళ్ళా చూడు.
మరి అందరూ పోయి గంట సేపు అవుతుందా? గంట.
మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడే వచ్చినావు కదా మా దగ్గరికి అయితే.
ఆల్రెడీ. మరి కిలోకి ఏరుకోర్రా, కిలోకి ఏరుకోర్రి.
కిలోకి ఎంత?
15 రూపాయల కిలో.
20 రూపాయలు నడుస్తుంది బయట, 20 రూపాయలు నడుస్తుంది బయట.
20 రూపాయలు అంటే ఏంది? ఇదే లాస్ ఉంది పత్తి. ఏమైంది 15 రూపాయల కిలో అంటే పొద్దుదాకా ఆడతా పాడతా 20 కిలో నేరవా?
ఏరుతాం కానీ మార్కెట్ 20 నడుస్తుంది అంట మరి.
20 ఏడు నడిస్తే అంత 17 ఇస్తారు, మీరు 16 ఇస్తారు, ఆరు తప్ప. మీరు 16 ఇస్తారు, ఆరు తప్ప.
పదహారా?
ఏమవుతానా?
అందరి లెక్క ఇస్తారు, 17 రూపాయలు నాడు వచ్చేది.
ఏమవుతానా?
మరి మధ్యాహ్నం థమ్సప్ తేవాలి, మరి మధ్యాహ్నం థమ్సప్ తేవాలి.
మరి గాలి నాకు అటు పోయి బొక్క ఇటు పోయి బొక్క, ఆడికే ఈడికే లాస్ అయిందిరా చేరుకా నేను ఏడుస్తుంటే
మేము రాము మరి, మేము రాము, మేము రాము మరి. 20 అయితేనే వస్తాం.
20 కాదు కానీ 18 రూపాయలు ఇస్తా.
అరే నువ్వేదన్నా మేము స్విమ్మింగ్ పూల్ పోతుంటే చెడగొడతావు.
అలాకంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తున్నా. సంసా పడకురి ఆడకురు నన్ను. సారీ సపడ వచ్చి ఏరుకోరి, మీ ఇష్టం ఉన్నంత ఏరుకోరి. పొద్దుదాకా ఆడతా పాడతా
పైసలు ఎప్పుడు ఇస్తావు మరి? పైసలు ఎప్పుడు ఇస్తావు? ఇప్పుడే ఇయ్యరా మంచిగా?
అట్టిస్తారు ఎవడన్నా? అట్టు ఇయ్యరు కానీ దారి దెబ్బ వస్తారా రారా?
వస్తాం వస్తాం పో.
చెప్పా నువ్వేమంటావు మరి? చెప్పా నువ్వేమంటావు మరి?
పోదాం తీగ.
పోదాం, పోదాం.
ఏగా 40 30-40 కిలోలు అయినా చాలు మనిషికి.
ఆ 30 కిలోలు అంటే ఇప్పుడు
ఓ మేము ఆడికి వచ్చినాక పత్తి చూసినాక చెప్తాం కిలోల కోసమా కూలి కోసమా అని. ఎందుకంటే మైల పత్తి ఉంటుంది, మళ్ళా జోకు రాదు, మళ్ళీ మాకు
మైలపత్తి జోకుడు ఎందుకు రాదురా, వజన్ వస్తుంది.
రాదు రాదు.
మైలపత్తి వెళ్ళి అయిపోయింది రెండోసారి కానీ రారి మరి రారి. ఎంతసేపు డబ్బు రారి, ఈడికే 11 అయింది.
సరే వస్తాం పో. వస్తాం పో.
కిలోలకే వెళ్దామా కూలికి వెళ్దామా?
ఓ ఫస్ట్ ఆడికి పోదాం, పత్తి మంచిగా ఉంటేనే కిలోలకి వేద్దాం, లేకుంటే కూలి తీసుకుందాం. అదేముంది సారీ.
లెక్క లెక్క.
కూలి అయితే ఎంత? కిలోలు అయితే ఎంత?
కూలికి అయితే 500 అంట, కిలోకు 17 రూపాయలు ఇస్తా అంట.
కిలోకి 15 రూపాయల? 20 రూపాయలు నడుస్తుందిగా.
ఇక 20 అంటేనే 18 17 కాడికి ఖాయమైంది ఆఖరికి.
ఖాయం చేసిరా మీరు? బాగా పత్తి బాగుందా మరి?
ఆడికి పోయి చూసినాకనే మంచిగా ఉంటేనే కిలోలకి వేద్దాం, లేకుంటే కూలి తీసుకుందాం పా.
చూసినాకనేనా? ఏమొస్తుంది కూలి అంటే 500 అయితే ఆడి మనిషి ఏం వస్తుంది? మనం మగ మనుషులు ఈ 500 పోతే ఏం సంసారం చేస్తాం, ఏమైతుంది మనకు?
చూద్దాం పా రాదు ఇక.
ఏమో చూద్దాం మరి, అట్లా కూడా కూరగాయల మనం అన్న సేవ్.
ఆ, పా.
పోదామా?
చలో.
సరే, పోదాం పా.
ఇప్పుడు వచ్చి 11 అవుతుంది, ఇప్పటిదాకా ఏరకుంటే ఎట్లా మరి?
ఇప్పుడే వస్తే.
మరి కూలకి ఎడతారా ఎట్లా చెప్పురి ఫస్ట్.
కూలే, కూలే.
కూలకే ఏరు, మళ్ళా కిల్ల అంటే నేను చెప్తున్నా.
ఏదాకా?
ఆ. ఇది పట్టు, అక్కడి సాలు కొండు, అక్కడి పట్టుకోరు సాలు.
అటు నుంచి పట్టవా?
ఆ, పో. బా, టిఫిన్ కట్టుకొచ్చుకురా.
కట్టుకొచ్చినావా? ఆడ పెట్టు.
అటు కొన నుంచి పట్టుకోరి. మంచిగా రే, కింద బుగ్గలు ఇచ్చి పెట్టారు. అక్కడ పెట్టుకో, నీడకు పెట్టుకోరు. నీడ పెట్టుకో, నీడ. పో. గోని బస్తాలు పట్టు.
రెండే తెచ్చిన.
మనిషి ఒకటే, మనిషి ఒకటే.
మరి మీరు ఎంతమంది వస్తారు నాకేం తెలుసు. మీరు ఉన్నట్లు అయితే ఏర్రి తెరిచేపు. తెస్తా.
పత్తి గిట్టుంది, ఎట్ట ఏరుతారు?
సాలు పట్టి మధ్యలో ఏరుతావు, పో. పట్టు పట్టు.
అవ్వ, ఆయన కొన నుంచి ఏరుకున్నాడు.
ఆ, చెట్లు కూడా ఏరుతాడు. ఈ తాత ఏరుతాడా? ఈ తాత ఏరుతాడా?
నలుగురు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏయ్. నలుగురు అంటే ఎన్ని? ఎనిమిది సార్లు.
ఎనిమిది సార్లు పట్టాలి. పట్టురే, గింత లేట్ చేస్తూ ఏడ పడతా ఏరుతున్నావు? ఏంది తలకాయ పని చేయదా? నవ్వుతున్నావు, ఏరుతావా? ఇంటికి పో, దెంగ పో, వెళ్ళిపో.
పోతా, పోతా.
ఏరు. అదేంది బస్తా అది కాదు.
ఇది పాడువాడ బస్సు, ఇది. ఇది పాడువాడ బస్సు ఇది.
పడ్డ ఏర్రా. సాలు పట్టుర్రి, గట్నీళ్ళు పడుతురు. ఏరుతారా లేకపోతే ఇంటికన్నా పోయిరా బాబు, దిమాగ్ ఖరాబ్ చేయకురి, దిమాగ్ ఖరాబ్ చేయకురి.
ఏ, నాకు చేతన అయితే లేదు.
ఓ హనుమంతు, పట్టినావా? సాలు పట్టు.
చేతన అయితే లేదు.
మరి పో, ఇంటికి పో.
నాకు ఎండకు పడతలేదు.
పో, పో, ఇంటికి పో, వెళ్ళిపో, వెళ్ళిపో.
పైసలు 20 రూపాయలు అని.
పో. ఏరకురి పోర్రే బాబు, పట్టు, ఏరవే రట్ట చూస్తూ నిలబడి, పట్టు, ఏరవే రట్ట చూస్తూ నిలబడి.
20 రూపాయలు.
కింద బుగ్గలు కొనియకురి, ఇప్పుడే చెప్తున్నా. కూలి కూడా ఇయ్య మరి.
ఓ, మాకు తెలియదు ఇక, ఏడు ఎరలే. నీ కాడికే ఫస్ట్ వస్తుంది.
ముచ్చట్లు పెడతారా, ఏరుతారా? నువ్వు ఏరుతారు లేకపోతే వెళ్ళిపో. నడు, వెళ్ళు, వెళ్ళు, ఇంటికి పో, వెళ్ళు. నీ పోరగాడు ఏరాడు పీకాడు.
మరి ఇట్లా పత్తేనా?
ఏరు, ఏరు. అయితే ఏరు, ఏరు.
ఇంకా బుగ్గలు వేసుకోలే.
కాదు, గా థమ్స్అప్ అయినా తేపోరా, ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది.
ఓ అమ్మ, మీరు వచ్చి 10 నిమిషాలు అయిందా?
పత్తి తీసి ఇసురు కొడుతున్నాను.
ఏ బస్తలే, బస్తలే.
ఓ, అమ్మ, అంతే చేసినానా?
నా సార్లకు వచ్చిర్రు మీరు.
ఏ, నువ్వే మా సార్కి వచ్చినావు.
ఆ కొనసాలు ఎవడు ఏరుతాడు? నువ్వు ఆ సార్లు ఇళ్ళకి ఎందుకు వచ్చినావు?
వాళ్ళు గాడేరు మళ్ళీ గిల్లకి వస్తురు.
వే, మీ సాలు పట్టుకోరు మంచిగా. వే, మీ సాలు పట్టుకోరు మంచిగా.
నా సాలరీ.
మరిగానికి మైండ్ పని చేయనట్టున్నారు. మరిగానికి మైండ్ పని చేయనట్టున్నారు.
వాళ్ళు సాలు పచ్చ సార్లకు వచ్చి ఏరుతారు, నువ్వు వచ్చి మన పోరగాని. వాళ్ళు వచ్చి ఏరు సార్, మీరే గట్టించి ఏరుతారు బాబు.
అవును, ఆయన రెండు ఇచ్చి
రెండు కాదు, ఈ కొన నుంచి ఎవడు ఏరుకపోతాడు?
ఆడు ఉందిగా.
గాడు నీ సార్లకు ఆట ఏరుతాడు.
ఆడు మేమి ఒకటంత, ఆడు మేమి ఒకటంత.
ఈ పత్తి ఏడే నాకు దిమాగ్ ఖరాబ్ చేస్తుంది మీరు.
ఇచ్చిపెట్టి రా.
ఏ బుగ్గలు పోతుంది, వెనక చూసుకో మాది.
చూసుకుంటా రాదు, అన్ని ఏరనీకరా.
ఏ ఏ దబ్బనేరు, నువ్వు వెనక పడ్డావు, వాళ్ళందరు ముందలూరు.
ఏ, తెస్తాడు తెస్తాడు. చేనుగాళ్ళు ఆయన మంచోడే అంట.
ఆ, మంచోడే మంచోడే.
కానీ గులు కూడా ఎక్కువ ఉంది.
గులిగితే.
సెల్కోడు ఆ మాత్రం అంట, నీకు ఉతికిస్తాడా పైసలు? పుణ్యానికి వస్తాయా?
రూపాయి కావాలా?
నీకు రూపాయి కూడా ఇయ్య, నీకు రూపాయి కూడా ఇయ్య. నువ్వేం పెడతావు?
రూపాయి కావాలా? రూపాయి పువ్వులు కావాలా?
ఏ పత్తి ఎడతా నీ ఇంటికి పోరు బాబు, నువ్వు ఇంటికి పో.
చెప్పను.
ఏ తెప్పిస్తాడు తెప్పిస్తాడు.
నువ్వు మళ్ళీ అక్కడ పోయినావు, ఇంటికి పోతా నువ్వు నడుపు వెళ్ళిపో. మరి గాడ ఓల్సాలు పట్టావు నువ్వు, ఓల్సాలు ఆల్సాలు పత్తి సార్లకు వచ్చి ఎడతావు ఎందుకు మరి?
నాకు తెలియదు అయ్యా, నాకు తెలియదు.
నువ్వు వెళ్ళు, ఇంటికి పో, వెళ్ళు. ఏరుతూనే వేరు సార్లు పట్టి, లేకపోతే మధ్యలో ఏరు.
అవి మస్తు మంచి పెట్టమని, ఇగో ఇంత మంచి పత్తి.
మీ ఇష్టం మరి, కిలో కట్టిస్తా, మీ ఇష్టం. కూల్ అయితే ఇయ్యండి మరి, మీ ఇష్టం.
నువ్వు మమ్మల్ని అనకు, గాండాను.
వెనక పడుతురు, ఎప్పుడు పెడతారు అయ్యా? ఏదో పాపం పోనీలే, కూల కానీ 500 అని వస్తాయి ఇంటికాడంటే ఏం చేస్తున్నా తీసుకొస్తే పోయాము.
ఎట్టెట్టి ఏడో చూద్దాం, ఎర్రరా మీరు.
3 కిలోలకే 1000 రూపాయలు ఇవ్వాలి.
ఏ చేనుడు అటు వేయండు, మన కంటే కింద కూర్చోరు, చెట్లు అయితే కూర్చోరు కూర్చోరు కూర్చోరు, అది కూర్చోరా, కూర్చో కూర్చో. నిమ్మలంగా ఏరుకోరి, ఆడక్కడ వేయండి.
500 ఎక్కడ పోమన్నా?
థమ్స్అప్ తెప్పియాలి రే, థమ్స్అప్ అడుగురు ఊకే, థమ్స్అప్ అడుగురు ఊకే.
మన పని మనం పోయి అమ్ముకొని.
అంతే.
మనం
మనకు మనం తీసుకున్న చిన్న పైసలు మిల్ల పైసలు అని.
ఏ ఎక్కువ ఇచ్చినాక మన థమ్స్అప్ బిల్లు పోతారు.
No, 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 no.
ఏం చేస్తున్నావు ఈడ?
పత్తి ఏరుతున్నా.
కూర్చోనా పొందుగా, మిడ్డి కింద పెట్టి కూర్చున్నావు, మిడ్డి కింద పెట్టి కూర్చున్నావు. కూలికి వచ్చినా ఇంటికి వచ్చినా? ఏయ్, ఇంటికి వచ్చిన మీరు?
పత్తి ఏరుతున్నా.
ఏ ఇప్పుడు లేరా? ఏ ఇలా ఏ బాబు, మీరేమైనా కురా ఇంటికి పోరు.
పత్తి ఏరుతున్నావా లేదా? పత్తి ఎరుడు నీకు కావాలి.
మొత్తం గుసురు మొత్తం తిడతారా పత్తి?
ఎత్తే నీకెందుకు? పత్తి ఎరడానికి నీకు కావాలి. పత్తి ఎరి.
ఏమది కిల్లకేర్రు సపాట, ఏమది కిల్లకేర్రే, కిల్లకేర్రే బాయ్.
ఓ ఆమె అప్పుడే గంట అవుతుందా?
అయ్యింది, 3 గంటలు అయింది.
పోరు. ఎప్పుడో ఒకసారి తిని తినేరు పోరు. నెక్స్ట్ తిన్నాక కూల కిల్లకి ఏర్రిగా, మాకు సంబంధం లేదు. కిల్లకి ఏరుకో తిన్నాక.
ఏ వద్దు, వద్దు, కూలే కావాలి.
ఏ పత్తి ఎర్రా అని మీరు తింటారు బువ్వా?
రెండు అవుతుంది, రెండు అవుతుంది, అన్నం తినొద్దు.
అగో సంచులా నేనే ఏమన్నా చూడురి, సంచులా నేనే.
అయ్యింది.
తినురి, ఎప్పుడైతే తినురు తినురు మరి రబరబ తినురు. అంటే నాకు పత్తి ఐకిలేనా? తింటారు బాబు నడువురే. వచ్చిందా ఇప్పుడు కిళ్ళకి ఏరుకోని, కిళ్ళకి వేస్తే కదా కూలకి ఇయ్యను. ఏ కూలకయ్యా నా ముస్తు కూలకు వచ్చి
రాదు నా.
ఏ రే కిళ్ళకి ఏరుతారా కూలకి ఏరుతారా?
పిల్లలకి కాదు, కూలకే కూలకే.
కూలకు నేను ఇయ్యను, కిళ్ళకి నా గుత్త పెట్టుకోరు మరి అట్లానా? ఎట్ట ఏరుతారు? ఓ మనది ఏరు మరి రబరా పేరు గుత్తకేరు. అమ్మో గుత్త కనంగా పెట్టుకుతురు అమ్మో. గుత్తకేరుకోరి, మనిషికి 500 600 ఇస్తా పోరి.
ఉరుకురా ఉరుకురా రే.
అమ్మో ఇప్పుడే కూల కాగానే కుసురు, ఇప్పుడు చూడు వారు ఉరుకుతురుగా ముందర పడి. పోరి పోరి, ఎట్టయితే నాకు పత్తి అవుతుందిగా. పట్టు పట్టు అనగా మళ్ళీ ఇంకోసారి పట్టు రపరపర. మళ్ళీ పట్టుకో. అమ్మో ముందర ముందర వస్తున్నావు ఇప్పుడు వెళ్ళాక బొడ్రాయి కూర్చున్నాడు కూర్చో కింద.
ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏరు ఏరు.
ఏరేరుతా.